People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఎల్లుండి కూడా బ్యాంకులకు హాలిడే. సంక్రాంతి సెలవు పొడిగించిన ఏపీ సర్కార్. సౌదీతో హజ్ ఒప్పందం ఖరారు. భారత్ కోటాలో 1.75 లక్షల యాత్రికులు. ప్రజలు, రైతుల సేవలో 150 ఏళ్లు పూర్తి చేసుకున్న ఐఎండీ ప్రపంచంలోనే మూడో అత్యున్నత వాతావరణ సంస్థగా గుర్తింపు. 15న జరగాల్సిన నెట్ పరీక్ష వాయిదా. రోడ్డు ప్రమాద బాధితులను రక్షిస్తే 25 వేలు ప్రోత్సాహకాన్ని ఐదింతలు పెంచిన కేంద్రం. సంక్రాంతి సెలవుల విషయంలో ఏపీ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. బ్యాంకు ఉద్యోగులకు మరో రోజు కూడా హాలిడే ఇస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు సోమవారం నాడు ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ ఉత్తర్వులు జారీ చేశారు. 2025 ప్రభుత్వ సెలవుల్లో ఏపీ ప్రభుత్వ రంగ బ్యాంకులకు జనవరి 14వ తేదీ మాత్రమే సంక్రాంతి సెలవుగా ప్రకటించారు. కనుమ రోజు అంటే బుధవారం నాడు బ్యాంకులను యథావిధిగా తెరవాల్సి ఉంటుంది. దీంతో కనుమ నాడు కూడా సెలవు ప్రకటించాలని కూటమి ప్రభుత్వాన్ని United Forum for Bank Unions AP State Union కోరింది. దీనిని సానుకూలంగా స్పందించిన ఏపీ సర్కార్ బ్యాంకులకు అదనంగా మరో రోజు కూడా సెలవును పొడిగించింది. తాజా నిర్ణయం ప్రకారం గతేడాది డిసెంబర్ 6న జారీ చేసిన జీవో నెంబర్ 2116కు సవరణలు చేసింది. ఈ మేరకు సోమవారం నాడు జీవో నెంబర్ 73ను విడుదల చేసింది. సౌదీ అరేబియాతో హజ్ ఒప్పందంపై భారత్ సోమవారం సంతకం చేసింది. ఈ ఏడాది భారత్ నుంచి 1,75,028 మంది యాత్రికులు హజ్కు వెళ్లడంపై రెండు దేశాల మధ్య ఒప్పందం కుదిరింది. కేంద్ర మైనారిటీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు, సౌదీ అరేబియాకు చెందిన హజ్ ఉమ్రా మంత్రి తౌఫిక్ బిన్ ఫాజాన్ అల్ బరయ్యా జంటలో ఈ ఒప్పందంపై సంతకాలు చేశారు. సౌదీ అరేబియాతో హజ్ ఒప్పందం 2025పై సంతకాలు చేసినట్లు రిజిజు ఎక్స్ వేదికగా ప్రకటించారు. హజ్ 2025 కోసం భారత్ కోటాగా 1,75,025 మంది యాత్రికులు ఖరారు చేసినట్లు ఆయన తెలిపారు. మన దేశ హజ్ యాత్రికులు అందరికీ అత్యుత్తమ సేవలు అందించడానికి కట్టుబడి ఉన్నామని ఆయన తెలిపారు. కాగా ఈ ఒప్పందంపై ప్రధాని నరేంద్ర మోదీ స్పందిస్తూ ఈ ఒప్పందాన్ని స్వాగతిస్తున్నామని ప్రకటించారు. భారతీయులకు చిరకాలంగా వాతావరణ వార్తలు తెలియజేస్తూ ప్రకృతి విపత్తులపై అప్రమత్తం చేస్తున్న భారత వాతావరణ విభాగం ప్రస్థానం కీలక మైలురాయికి చేరింది. రైతులకు, ప్రజలకు ఎంతో సేవ చేస్తున్న ఈ విభాగం ఈ నెల 15న 149 ఏండ్ల ప్రస్థానాన్ని పూర్తి చేసుకొని 150 ఏండ్లకి అడుగు పెడుతుంది. యూజీసీ నెట్ డిసెంబర్ 2024 షెడ్యూల్లో భాగంగా జరుగుతున్న నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ పరీక్షల తేదీల్లో స్వల్ప మార్పులు చేసినట్టు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ప్రకటించింది. షెడ్యూల్ ప్రకారం జనవరి 3న ప్రారంభమైన ఈ పరీక్షలు జనవరి 16వ తేదీ వరకు జరగనున్నాయి. అయితే సంక్రాంతి పండుగ నేపథ్యంలో అభ్యర్థుల నుంచి వచ్చిన విజ్ఞప్తుల మేరకు ఈ నెల 15న జరగాల్సిన పరీక్షను వాయిదా వేస్తున్నట్లు ఎన్టీఏ సోమవారం ప్రకటించింది. ఈ పరీక్ష నిర్వహించనున్న తేదీని త్వరలోనే ప్రకటిస్తామని తెలిపింది. జనవరి 16న జరగాల్సిన పరీక్ష మాత్రం యథావిధిగా అదే రోజున జరగనున్నట్లు ప్రకటించింది. రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు వెంటనే స్పందించి బాధితులను దవాఖానాకు తరలించి ప్రాణాలను కాపాడే వారిని మరింతగా ప్రోత్సహించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇలా మానవత్వం చాటుకున్న వారికి ఇప్పటి వరకు ప్రభుత్వం 5,000 రూపాయల ప్రోత్సాహకాన్ని అందిస్తుంది. దీనిని ఐదింతలు పెంచి 25,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయించినట్లు కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ ప్రకటించారు. నాగపూర్లో రోడ్డు భద్రతకు సంబంధించి జరిగిన ఓ కార్యక్రమంలో నటుడు అనుపమ్ ఖేర్తో కలిసి గడ్కరీ పాల్గొన్నారు. జాతీయ, రాష్ట్ర రహదారులపై ప్రమాదాల్లో గాయపడిన వారికి మొదటి 7 రోజులు చికిత్స అందించేందుకు అయ్యే ఖర్చును 1.5 లక్షల వరకు ప్రభుత్వం భరించనున్నట్లు గడ్కరీ చెప్పారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.